Hi everyone, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో చేపల కూర. అందుకే మా అక్క ముక్కల్ని అయితే క్లీన్ చేస్తుంది. ఆ తర్వాత కర్రీ అయితే చేసింది. అబ్బా, ఎంత బాగా కుదిరిందంటే, ఈరోజు కుదరటం ఏంటి, ఎప్పుడు చేపల కూర చేసినా ఇరక్కొట్టేస్తుంది అంతే. నేనేం చేశానంటే ఫ్రై అయితే నేను చేస్తానని స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొంచెం కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వీటన్నిటిని వేసి బాగా కలుపుకొని ఈ కలిపిన మిశ్రమాన్ని చేప ముక్కలకైతే బాగా పట్టించాలి. అలా పట్టించిన తర్వాత దాన్ని ఒక కళాయి పెట్టుకొని కళాయిలో ఆయిల్ వేసుకొని ఈ ముక్కల్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది చాలా ఈజీగా. ఆ తర్వాత అక్క చేసిన కర్రీతో నేను చేసిన ఫ్రైతో ఫుల్గా కుమ్మేసి తిన్న తర్వాత మా అక్క అయితే స్టార్ట్ చేసింది, నాకు స్వీట్ తినాలనిపిస్తుందని. ఏం స్వీట్ కావాలక్క అంటే కేసరి అంది. ఏ కేసరి అంటే సేమియా కేసరి అంది. ఓకే అని చెప్పి నేను సేమియా కేసరి చేయడానికి అయితే రెడీ అయిపోయాను. ఇప్పుడైతే ఒక కళాయిలో వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ బాగా మరిగిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్ వేసి దాంట్లో సేమియా కూడా వేసుకోవాలి. సేమియా బాగా బాగా ఉడికిపోవాలి. ఆ తర్వాత మీరు షుగర్ కానీ బెల్లం కానీ మీ ఇష్టం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత నేనైతే దాంట్లోకి యాలకుల పొడి కోసం యాలకులు, పంచదార ఇవైతే మిక్సీ అయితే వేసుకున్నాను. దాన్ని కూడా యాడ్ చేసేసాను. ఆ తర్వాత దీనికోసం నేను జీడిపప్పులు, కిస్మిస్లు ఫ్రై చేసుకుంటున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా కేసరిలో వేసుకున్నాను. నేను నెయ్యి అయితే ఇంకా కొంచెం ముందే యాడ్ కూడా చేసుకున్నాను సేమియాలో. దీంతో అయితే సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.
నేనేం చెప్పను పో.
ఏ ఇటు తిరుగు. ఏం చేస్తున్నావు కుస్లిత?
కేసరి.
ఏం కేసరి చేస్తున్నావు?
సేమియా కేసరి.
సేమియా కేసరిలో ఏమేమి వేసావు?
బూందీ వేసా.
బూందీతో ఎవరైనా సేమియా కేసరి చేస్తారా ఫ్రెండ్స్? మీరు చెప్పండి, కామెంట్స్లో చెప్పండి. అది కుస్లిత గురించి చెప్పండి.
నా పేరు కుష్లిత కాదు, కుష్లిత.
కుస్లిత.